మీకు వేరుశనగ లాభాలు కనుక తెలిస్తే వాటిని అసలు వదిలిపెట్టరండి. అవి ఏంటంటే, ఈ వేరుశనగలోనండి ప్రోటీన్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుందండి. మీకు ఈ ప్రోటీన్ వల్లండి మీకు మజిల్స్ బిల్డప్ అవుతాయి, మీ టిష్యూస్ రిపేర్ అవుతాయండి, మంచి స్ట్రెంత్ బలం వస్తుందండి. ఈ వేరుశనగలోనండి హెల్తీ ఫ్యాట్స్ ఎక్కువ ఉంటాయండి. దానివల్ల మీకు బ్యాడ్ కొలెస్ట్రాల్స్ తగ్గి గుడ్ కొలెస్ట్రాల్స్ పెరిగి మీ గుండె ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ వేరుశనగలోనండి నయాసిను, విటమిన్ ఇ, ఫోలేటు ఎక్కువ ఉంటాయండి. ఇవి మీ మెదడు ఆరోగ్యానికి, మెమరీకి, జ్ఞాపశక్తికి చాలా అవసరం అండి. ఈ వేరుశనగలు అంటే చాలా ఎనర్జీ ఉంటుందండి. మీకు ఎప్పుడు నీరసంగా ఉండి ఇప్పుడు వేరుశనగలు తినండి, మీకు వెంటనే ఎనర్జీ లెవెల్స్ వెంటనే షూటప్ అయిపోతాయండి. ఈ వేరుశనగలు అండి గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ ఉంటుందండి. ఎందుకంటే దీంట్లో ప్రోటీన్, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. దేర్ఫోర్ షుగర్ ఉన్న వారికి కూడా చాలా మంచిదండి. షుగర్ ఉన్నవారు దీన్ని ఒక స్నాక్స్ కింద తీసుకోవచ్చండి. ఈ వేరుశనగలు తిన్న వెంటనేనండి మీకు పొట్ట కొంచెం ఫుల్గా అయిపోయి తర్వాత ఎక్కువ ఫుడ్ తినరండి. దానివల్ల బరువు కూడా తగ్గుతారు. ఈ వేరుశనగలోనండి బయోటిన్, జింకు, విటమిన్ ఎక్కువ ఉంటాయండి. దానివల్ల మీ చర్మ సౌందర్యం చాలా మెరుగుపడుద్దండి. ఇంకా మీ జుట్టు కూడా బాగా పెరుగుద్దండి. అయితే ఇప్పుడు మీరు రోస్టెడ్ కానీ బాయిల్డ్ వేరుశనగలు ప్రిఫర్ చేయండి. అంతేగాని ఈ ఫ్రైడ్, సాల్టెడ్ వన్స్ తినొద్దండి. రోజుకి ఎంత తినొచ్చు అంటే 25 గ్రామ్స్ తీసుకోవచ్చు. అంటే ఒక గుప్పుడు మీరు వేరుశనగలు తీసుకోవచ్చండి ఎవ్రీడే, ప్రతిరోజు. ఇంకా మీరు ఈ వేరుశనగలు గానుకెళ్ళి ఆడిషన్ తెచ్చుకుంటే మీకు వేరుశనగ నూనె వస్తుందండి. అది చాలా మంచిదండి. గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అయితే కొంతమందికండి పీనట్ అలర్జీస్ అని ఉంటాయండి. వాళ్ళకి వేరుశనగలు పడవండి. వాళ్ళు కనుక వేరుశనగ తింటే వాళ్ళకి అలర్జిక్ రియాక్షన్స్ వచ్చేస్తాయి. దయచేసి వాళ్ళు తినకూడదు. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే Kify Hospital channel follow అవ్వండి. మరి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.